దశరథిని షూట్ చేసినట్లే దీప ప్రాణాలు తీస్తానని కార్తీక్కి చెప్తుండగా విని జ్యోత్స్న పీక పట్టుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది అసలు? దశరథిని షూట్ చేసినట్లే దీప ప్రాణాలు తీస్తానని కార్తీక్కి జ్యోత్స్న చెప్పడమేంటి? కార్తీక్ జ్యోత్స్నను అంతలా రెచ్చగొట్టాడా? మరి ఆ మాటలు సుమిత్ర వినాలనే కార్తీక్ రెచ్చగొట్టాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీప దశరథిని షూట్ చేసింది అన్న మ్యాటర్ మీదే నడుస్తుంది కదా. ఇంకా శివన్నారాయణ కూడా దీపను ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోమని చెప్ రమ్మని చెప్తాడు. కానీ కార్తీకు దీప ఇద్దరూ మాట వినిపించుకోకుండానే లోపలికి వస్తారు. దశరథికి కాఫీ ఇచ్చి జో సుమిత్రను క్షమించమని చెప్తూ ఉంటుంది. నేను నా భార్య అంటే నాకు చాలా ఇష్టం, నా భార్య మీద పూర్తి నమ్మకం ఉంది, నాకు కోపం వచ్చింది నా భార్య మీద కాదు, నా భార్య చేసిన పని మీద అంటూ చాలా వివరంగా సుమిత్ర మీద ఉన్న ప్రేమను, దీప సుమిత్రను క దశరథను కలపడానికి చేసిన ప్రయత్నం అంతా కూడా చూస్తుంది సుమిత్ర అయితే. చూసి అక్కడ ఏం మాట్లాడకుండా కిందకు వచ్చేస్తుంది. ఆ వెనకాలే జ్యోత్స్న కూడా ఉండి, ఏంటి మమ్మీ సైలెంట్గా వచ్చేసావేంటి? అక్కడ దీప నిన్ను డాడీని విడదీయడానికి చేస్తుంది కదా, ఈ గొడవ అంతా జరిగింది దీప వల్లే కదా, వెళ్ళి దీపను అడగవా, మెడపట్టి బయటకు గెంటే మమ్మీ అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, దీపను నేను మెడపట్టి గెంటేయాలా? సరే ఇప్పుడు వరకు నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నేను చెప్తాను విను. నా భర్తకు నా మీదనున్న నమ్మకం కోల్పోవడానికి కారణం నువ్వు, నా భర్తకి నాకు గొడవ జరగడానికి కారణం నువ్వు, నాకు ఒక్క క్షణం పట్టదు ఆ తప్పు చేసింది నువ్వని, నువ్వు చెప్తేనే నేను చెయ్యాల్సి వచ్చిందని, లేదంటే నేను ప్రాణాలు తీసుకుంటా అని నీ మీద ప్రామిస్ చేయించుకున్నావని చెప్పడానికి క్షణకాలం పట్టదు. దీప తప్పు చేసింది తప్పు చేసింది అంటున్నావు, కోర్టే దీప తప్పు చేసిందని నమ్మలేదు, నేను నమ్మాను, దీప కరెక్ట్ తప్పు చేసిందనే అనుకుందాం, కానీ నా భర్త బ్రతికి బయటపడ్డారు కదా. తొందరలోనే తెలుస్తుంది జ్యోత్స్న, తప్పు చేసింది ఎవరో తప్పు చేయించింది ఎవరో అన్ని విషయాలు వస్తాయి, నిజం నిలకడ మీద బయటపడుతుంది అను అని అంటారు కదా. జో దీప చేసిందని ఒప్పుకోమని చెప్పాను. కార్తీక్ కూడా సపోర్ట్ చేశాడు. తన భార్యను తాను సపోర్ట్ చేయడంలో తప్పులేదు, కానీ తెలియని ఎప్పుడు తెలుస్తుందో అప్పటికే తెలుస్తుంది. దీప తప్పు చేసిందో తప్పు చేయలేదో అన్నీ బయటకు వస్తాయి అని చెప్పి సుమిత్ర కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఛ, ఎలా జరిగిందేంటి, మమ్మీ మెడపట్టి బయటకి గెంటేస్తే ఇంకా ఎలాంటి గొడవ ఉండదు, దీప మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టదు, ఎన్నిసార్లు దీపను చీ కొట్టినా గానీ దీప ఇక్కడి నుంచి వెళ్ళట్లేదంటే ఏంటి అర్థం? దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం దీపకు తెలిసిపోయిందా? తన తల్లిదండ్రుల దగ్గర చిన్నప్పుడు పెరగలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి సేవలు చేస్తూ వాళ్ళకి వండి పెడుతూ తను సంతోషంగా ఉంటుందా? అలా ఉండడానికి వీల్లేదు. దీప ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేను బావతోనే తేల్చుకుంటాను అని చెప్పి జ్యోత్స్న కాస్త గబగబా వెళ్ళేసరికి ఎక్కడికే వెళ్తున్నావు ఆగు అని చెప్పాను. కానీ నేను బావతో మాట్లాడాలి అనగాని ఏం మాట్లాడతావే, కార్తీక్ని దీపని వెళ్ళిపోమని చెప్తావా ఏంటి అని చెప్పనేసరికి అవును దీపను బయటికి గెంటేమని చెప్తాను అని చెప్పాను. కానీ అది నీ వల్ల కాదు, మీ తాతే దీపని ఇంటి దగ్గర దింపేసి మరీ రమ్మని చెప్పాడు, ఎదురు పడితే గొడవలు జరుగుతాయని కూడా చెప్పాడు. అయినా దీప కార్తీక్లిద్దరూ ఏమాత్రం వనకకుండా బెనకకుండా లోపలికి వచ్చి దీప తన పని తాను చేసుకుంటుంది, కార్తీక్ తన పని తాను చేసుకుంటున్నారు. వాళ్ళు నిజంగా చాలా అణిగి మణిగి ఉంటున్నారే, ఎందుకుంటున్నారో ఏంటో తెలియదు కానీ చీకొట్టినా చీదరించుకున్నా ఇదే ఇంట్లో పడి ఉండడంతో నాకు ఎందుకో అనుమానంగా కూడా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా పారిజాతం అంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి గొడవని పెద్ద చేసి నువ్వు చెడ్డదానివి కావద్దు అని చెప్పాను. కానీ నేను తేల్చుకుంటాను కదా, నువ్వు సైలెంట్గా లోపలికి వెళ్ళు అని చెప్పి ఇంకా లోపలికి పంపేస్తుంది. పంపేసిన తర్వాత కార్తీక్ బయట కారు తుడుస్తూ ఉంటాడు. కారు తుడుస్తూ ఉండేసరికి ఇంకా అందరూ కూడా లోపల ఉంటారు. బావా బావా అనుకుంటూ పిలుచుకుంటూ వెళ్తుంది ఇంకా దీప జ్యోత్స్న అయితే. ఏంటి ఎందుకు పిలుస్తున్నారు పెద్ద మేడం, ఎక్కడికైనా వెళ్ళాలా అనగానే మీకు సిగ్గనేదే లేదా, మీకు సిగ్గనిపించట్లేదా, అన్ని రకాలుగా అంత దారుణంగా అవమానం చేసిన తర్వాత కూడా ఏమాత్రం సిగ్గు లేకుండా ఇంట్లో ఎలా అడుగు పెట్టారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, మేమెందుకు సిగ్గుపడాలి, నా భార్య తప్పు చేయలేదు కాబట్టి తప్పు చెయ్యదు, తప్పు ఒప్పుకోదు అని ఖరాఖండిగా చెప్పాను. ఎందుకంటే అక్కడ నా భార్య తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు వేరే ఉన్నారు, వాళ్ళే ఖచ్చితంగా బయటికి వస్తుంది అనగానే ఏంటి బావా ధీమా, దీపే తప్పు చేసింది, దీపే మా డాడీని షూట్ చేసింది, ప్రత్యక్షంగా చూసింది మేము అని చెప్పనగానే చూసింది వేరు జరిగింది వేరు, తెలుసుకోవాల్సింది వేరు జ్యోత్స్న, సారీ జ్యోత్స్న మేడం. ఎందుకంటే దీప ఇక్కడికి వచ్చే ముందే మీకు దీప పావు గంటలో మీ ఇంటికి వస్తుందన్న విషయం మీకు ముందే తెలుసు. తెలిసే ఎవరు ప్లాన్ చేశారో ఏం ప్లాన్ చేశారో అన్నీ బాగా తెలుస్తాయిలే అని చెప్పనేసరికి what you mean, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నానో నిజం మాట్లాడుతున్నాను, ఏం జరిగిందో అదే జరిగింది. మనం ఇప్పుడు అనుభవిస్తుందే భోగభాగ్యాలు అనుకోవడం తప్పు.
సారీ మరదలా అని పిలిచేస్తాను, కొంచెం మేడం అని చెప్పడానికి కష్టంగా ఉంది. ఇప్పుడు మనం ఉన్నది సరైన స్థానమని, ఇదే కరెక్ట్ అయిన స్థానమని అనుకోవడం తప్పు. ఏ క్షణాన నిజం బయటపడుతుందో, ఏ క్షణాన ఏం జరుగుతుందో తిమ్మిని బమ్మిని చేయగల అన్ని విషయాలు నాకు తెలుసు. ఇప్పుడు త్రాసు నీ వైపు ఉంది కదా అని నువ్వు గెలిచినట్టు కాదు, ఏదొక రోజు త్రాసు మా వైపు కూడా వస్తుంది, మేము గెలుస్తాము. అప్పుడు ఎవరూ ఏమీ చేయలేరు. అప్పుడు చెప్పుకోవడానికి కూడా ఆప్షన్ ఉండదు. మమ్మల్ని ఇంట్లోంచి బయటకు గెంటే గెంటేయడానికి కానీ వెళ్ళిపోమని చెప్పడానికి కానీ ఎలాంటి ఆప్షను ఉండదు అనగానే, ఇంకా ఏం నన్ను మోసం చేయాలని చూస్తున్నావు, ఇంకా ఏముందని నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, ఎంగేజ్మెంట్ వరకు తీసుకొచ్చావు, ఎంగేజ్మెంట్ దీప వల్ల క్యాన్సిల్ అయింది, తర్వాత డైరెక్ట్గా పెళ్ళే అన్నావు, అయినా సరే ఆ పెళ్ళి కూడా క్యాన్సిల్ అయింది. నన్ను పెళ్లి చేసుకుంటావు కదా అని ఏదో పాయిజన్ తీసుకొచ్చి మంగళసూత్రాలు తెచ్చి బలవంతంగా తాళి కట్టించుకోవాలనుకుంటే నేను నా మెడలో పడాల్సిన తాళిని కాస్త దీప మెడలో పడ్ పడేటట్టు చేశావు, దీప మెడలో తాళి కట్టావు. అది నా కళ్ళ ముందే జరిగింది. నా జీవితం నాశనం అయిపోయింది అనుకున్నాను, కానీ దీపడ్డు తొలగించుకుని నేను నిన్ను సొంతం చేసుకోవాలనుకున్నాను, అది వల్ల కాలేదు. మా అమ్మ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేసి దీపకు మా అమ్మకు మధ్య దూరం పెంచాలనుకున్నాను, అది వల్ల కాలేదు అని చెప్పనేసరికి, నీ వల్ల ఏమీ కాదు జ్యోత్స్న, నువ్వేమీ చేయలేవు, నువ్వు అన్ని పనులు నువ్వే చేయగలవు, నువ్వే గొప్పదానివి, నేను ఏం చేస్తే అదే గెలిచి అదే జరిగిపోతుంది అని అనుకుంటావు. ఏదొక రోజు పాపం పండిన రోజు శిక్ష పడుతుంది. ఆ శిక్ష ఎంత దారుణంగా ఉంటుందంటే ఎవ్వరికీ చెందకుండా నడి రోడ్డు మీద నిలబెట్టేస్తుంది అని చెప్పనేసరికి, ఏంటి నన్నా నన్నా నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పి మాట్లాడుతుండగానే సుమిత్ర కాస్త సుమిత్రకు కాస్త కార్తీక్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి, ఎందుకంటే అక్కడ జ్యోత్స్న ఏయో నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తూ రెచ్చగొడుతున్నాడు కదా కార్తీక్, ఆ కోపంలో చెప్పేస్తుందని తెలుసు. తెలిసే జో సుమిత్రకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసి వదిలేసరికి ఇదేంటి కార్తీక్ ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఆ దీపను నేను షూట్ చేయాలని, దీపను నేను చంపాలనుకున్నాను, కానీ ఆ విషయం మా మమ్మీ విషయంలో ఎలా మార్చేశానో చూసావు కదా, ఆ విషయాలన్నీ నీకు తెలుసు కదా అనగాని, ఎందుకు తెలియదు జ్యోత్స్న, జ్యోత్స్న శౌర్య మీద దీపం మీద అటాక్ చేసింది నువ్వేనని తెలుసు, ఏమి ఎరగని దానిలా ఇంటికొచ్చి సైలెంట్గా ఉన్నావని తెలుసు అనగానే, మా అమ్మ దృష్టిలో దీపను చెడ్డదాన్ని చేయడం కోసమే పక్కాగా ప్లాన్ చేసి ఇంట్లోంచి బయటికి వచ్చి మరీ దీపను శౌర్యను లేపేయాలనుకున్నాను. ఎందుకంటే దీప శౌర్య ఉంటే నువ్వు నా సొంతం కావు కాబట్టి, వాళ్ళిద్దరినీ లేపేస్తే ఏ గొడవ ఉండదు కదా, నువ్వు నా సొంతమవుతావని ప్లాన్ చేశాను. కానీ దీప శౌర్య ఇద్దరూ తప్పించుకున్నారు. ఎక్కడ నా దగ్గరికి వచ్చేస్తారని ముందుగా నేను వేసుకున్న ప్లాన్ ప్రకారం ఏమీ తెలియనట్టు ఇంటికి వచ్చేసాను. కానీ దీప ఆవేశంగా ఇంటికి వచ్చి మా అమ్మ దృష్టిలో చెడ్డదైపోయింది, నా ప్రాణాలు తీయడానికి వచ్చింది అన్నట్టు మా మమ్మీ నమ్మి దీపను నెత్తినెక్కించుకున్న మా మమ్మీయే దీప చెంప పగలగొట్టేటట్టు చేశాను. ప్రతి ఒక్కటి నేననుకుంటున్నట్టే జరుగుతున్నాయి కానీ నువ్వనుకున్నట్టు ఎక్కడ జరుగుతున్నాయి బావా? నువ్వు ఖచ్చితంగా నా మెడలో తాళి కడతావు, దీపని శాశ్వతంగా పైకి పంపించేస్తాను, లేదంటే జైలుకే పంపించేస్తాను. ఛా, జైలుకి పంపించి శాశ్వతంగా అక్కడే ఉంచేద్దామని చాలా పెద్ద ప్లాన్ చేశాను. కానీ వర్కౌట్ కాలేదు. అది గనక సక్సెస్ అయ్యుంటే దీప ఈ పాటికి జైల్లో ఉండేది, నువ్వు నా మెడలో తాళి కట్టేవాడివి అని చెప్పనేసరికి ఏం ప్లాన్ చేశావు అనగానే, ఏం ప్లాన్ చేశానా, నేను ఏం చేసినా ఖచ్చితంగా వర్కౌట్ అయ్యేటట్టే చేస్తాను. దీపకు చెప్తున్నాను, దీప నా దారి కడ్డొచ్చినా, నా జోలికి వచ్చినా, లేదంటే దీపను నీ లైఫ్లోంచి శాశ్వతంగా పంపించకపోతే మా డాడీని షూట్ చేయించడానికి ఎలా అయితే ప్లాన్ చేస్తానో దీపను కూడా అలాగే షూట్ చేస్తాను అని చెప్పనేసరికి, ఏంటి మావయ్యని షూట్ చేయించింది నువ్వా అనగానే, నీకు నిజం తెలిసినా నువ్వేం చేస్తావు, దీపను పొడిపించింది నేనేనన్న విషయం కూడా నీకు తెలుసు కదా, అది గౌతమ్ నడ్డు పెట్టుకునే కదా దీపను నేను పొడిపించాను, అది ఆసరాగా తీసుకొని నీ చేత అగ్రిమెంట్ రాయించుకుని నిన్ను దీపని ఇక్కడ పని వాళ్ళ కింద పాడేశాను. దీపను మాత్రం వదిలిపెట్టను, ప్రతి క్షణం దీప నాకు అడ్డొస్తూనే ఉంది. అవును, నేనే మా డాడీని షూట్ చేయించాను. దీప పావు గంట ముందే నాకు వస్తుందని తెలుసు, దీప ఆవేశంగా వస్తుందని కూడా తెలుసు. సో ఎందుకంటే అక్కడ గౌతము పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ముందే వాడు చెడ్డవాడన్న విషయం నాకు తెలుసు కాబట్టి ఆ విషయం బయట పెట్టడం కోసం వస్తుందని తెలుసు. తెలిసే దీపను అడ్డంగా ఇరికించడం కోసమే మా తాత దగ్గర ఉన్న గన్నను తీసుకొచ్చి దీపకు దొరికేసేటట్టుగా నేనే అంత లూజ్గా వదిలేశాను. దీప నేను అనుకున్నట్టుగానే నా చేతిలో ఉన్న గన్ను లాక్కుంది. కానీ దీప వెనకాల స్కెచ్ వేసి మా డాడీని షూట్ చేస్తే మా అమ్మ దృష్టిలో ఎప్పటికీ దోషిగానే ఉండిపోతుంది, మా డాడీ చనిపోతాడు అని ప్లాన్ చేశాను. కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. దీప ప్రతి విషయంలో మిస్ అవుతూనే ఉంది అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న ఈ కోపంలో కార్తీక్ నిజం చెప్తుంది కానీ కార్తీక్ ఆ విషయాన్ని బయట పెట్టడని జ్యోత్స్న నమ్మకం. కానీ అప్పటికే సుమిత్ర అక్కడ ఉందన్న విషయం తెలియక జ్యోత్స్న నోటుకొచ్చినట్టల్లా వాగేసేసరికి సుమిత్ర భుజం మీద చెయ్యి వేసి పక్కకు లాగి చెంప చెల్లుమనిపించి పీక పట్టుకుంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈలోపు ఇంట్లో వాళ్ళంతా కూడా బయటకొస్తారు. ఏంటే నా భర్తను షూట్ చేయించింది నువ్వా? ఇన్ని రోజులు దీపాని అనుకున్నాను కదా, ఆ నువ్వు షూట్ చేయించావా? పైగా నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు నా భర్తను దీపే షూట్ చేయించిందంటూ నాకు ఎంతలా నమ్మించావే. ఆ రోజు శౌర్యను దీపను చంపడానికి ప్రయత్నించింది నువ్వేనని దీప చెప్పింది. దీప అబద్ధం చెప్పదన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ కూతురు మీద ఉన్న ప్రేమతో నా కూతురు అలా చేసి ఉండదు అనుకున్నాను. కానీ నువ్వే చేసావని తెలియలేదే. నువ్వు ఇంత దుర్మార్గంగా, ఇంత దారుణంగా, ఇంత క్రూరంగా తయారవుతావని కలలో కూడా అనుకోలేదు. ఎంత దుర్మార్గురాలువా, నా భర్తను షూట్ చేయించింది నువ్వా అని చెప్పి ఇంకా పీక పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయగొడుతుంది. పారిజాతం కూడా ఏం మాట్లాడదు. అంటే దశరథను షూట్ చేయించింది జ్యోత్స్ననా? అంటే దాసును కూడా తల మీద కొట్టింది జ్యోత్స్న అయ్యుంటుంది. దీప ఎలాంటిదో నాకు తెలుసు. అయినా సరే ఎప్పటికప్పుడు దీప చేసిన తప్పులను వేలెత్తి చూపిస్తూ దీపను నా దృష్టిలో చెడ్డదాన్ని చేసావు కదే. దీప ఎలాంటిదో నేను తెలుసుకోలేకపోయాను. దుష్టురాలివి, దుర్మార్గురాలివి, తప్పులు చేసేదానివి నువ్వైతే దీప మీద నిందలు వేశాను కదే అని చెప్పి సుమిత్ర ఆ చెంప ఈ చెంప కొట్టేస్తుంది. కొట్టేసేసరికి ఇంకా దశరథ్ కాస్త సుమిత్రను పట్టుకుంటాడు. వదలండి నన్ను, దీన్ని వదిలిపెట్టను. నా పసుపు కుంకాలు తెంపేయాలని చూస్తుందా? నా పసుపు కుంకాలను చెరపాలని చూస్తుందా? ఇది ఎంత నంగనాచిలా మాట్లాడింది. హాస్పిటల్ దగ్గర, ఇంటి దగ్గర ప్రతి క్షణం మంగళసూత్రాలు తీయడానికి కారణం నేను కాదండి. ఇది నా మీ తన మీద ఒట్టేయించుకుని మంగళసూత్రాలు తీయకపోతే నేను చనిపోతాను అంటూ నాకు వా నన్ను భయపెట్టడం వల్లే, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం వల్లే నేను ఆ దీపక్ మెళ్ళో కట్టే ఆ మంగళసూత్రాలు తీసేశాను. నిజానికి నేను ఆ మంగళసూత్రాలు తీయాలని అనుకోలేదండి అని చెప్పాను. కానీ నాకు తెలుసు సుమిత్ర, జ్యోత్స్న ఎలాంటిదో నాకు తెలుసు. జ్యోత్స్న మీద నేను ఎప్పుడూ నమ్మకం కోల్పోయాను. ఎప్పుడైతే దాసును కొట్టి చంపాలని చూసిందో అప్పుడే అప్పుడే జ్యోత్స్న మీద నమ్మకాన్ని కోల్పోయాను. నా కళ్ళ ముందు దాసుని రాడ్డుతో తల మీద కొట్టింది. మళ్ళీ అక్కడి నుంచి ఈడ్చుకు వెళ్ళి వేరే చోటకు తీసుకెళ్ళి రాయితో కొట్టి చంపాలని చూసింది. సరైన సమయానికి నేను వెళ్ళి జ్యోత్స్న మైండ్ని డైవర్ట్ చేయడంతో జ్యోత్స్న ఆ పని చెయ్యకుండా వదిలేసింది. లేదంటే దాసుని జ్యోత్స్న ఆ రోజే చంపాలని చూసేది. ఏంటి పిన్ని షాక్ అవుతున్నావా?
ఎప్పుడూ జ్యోత్స్నను వెనకేసుకుని వస్తావు కదా, నా మనవరాలు నా మనవరాలు అంటూ నెత్తినెక్కించుకుంటావు కదా, నీ కొడుకుని చంపాలని చూసింది జ్యోత్స్ననే, జ్యోత్స్న చేసిందే నా కళ్ళతో నేను చూశాను. ఆ నిజం తెలిసినప్పటి నుంచి బయట పెట్టలేకపోతున్నాను. అసలు దాసు జ్యోత్స్నని ఎందుకు బెదిరించాడు? జ్యోత్స్న దాసుని కాళ్ళు పట్టుకుని మరీ ఎందుకు బ్రతిమాలింది? ఈ విషయాలు తెలుసుకోవడం కోసమే దాసుకు నేనే సీక్రెట్గా ట్రీట్మెంట్ ఇప్పించి కాశీకి అప్పగించాను. కానీ దాసు కోలుకున్న తర్వాత కూడా నాకు ఆ నిజాన్ని చెప్పలేదు. అసలు జ్యోత్స్న ఎందుకు దాసును కొట్టిందో అన్న విషయం బయటికి రాలేదు. బయటకు వస్తే అప్పుడు తెలుసుండేది జ్యోత్స్న ఎలాంటిదో, తన మనస్తత్వం ఎలాంటిదో, జ్యోత్స్న ఎందుకు దాసును కొట్టిందో అన్ని విషయాలు బయటికి వచ్చేవి. కానీ అవి రాలేదు అని చెప్పి ఇంకా దశరథ్ అనేసరికి, ఇంత దుర్మార్గురాలవని అస్సలు అనుకోలేదే, నిన్ను ఎంతగా నమ్మానే, ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. చెయ్యని తప్పుకు దీపం మీద నిందలు వేశావు, నా కొడుకును కూడా అంతం చేయాలని చూసావా, నా మనవడికి సహాయం కూడా చేయలేకపోయావా, ఎంత దుర్మార్గురాలు ఏంటే, డబ్బు కోసం బుద్ధి గడ్డి తింటుందా, డబ్బు కోసం ఎవరినైనా అంతం చేయడానికి సిద్ధపడిపోతావా, నా దాసుని నీ కన్న తండ్రిని చం చంపాలని చూసావు, అక్కడ ఇక్కడ నిన్ను పెంచిన తండ్రిని చంపాలని చూసావు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, దాసు కన్న తండ్రి ఏంటి, నా భర్త పెంచిన తండ్రి ఏంటి, నా భర్తే కదా జ్యోత్స్నకు కన్న తండ్రి అని చెప్పనేసరికి, కాదు అనగానే గ్రాని నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అనేసరికి చెంప చెల్లుమనిపిస్తుంది. చిచి, నీలాంటి దాన్న ఎన్ని రోజులు నెత్తినెక్కించుకున్నానో, ప్రేమ ఆప్యాయత ఏమీ లేకుండా కేవలం డబ్బు డబ్బు వెనకాలే తిరిగావు కదే, కన్న తండ్రిని పెంచిన తండ్రిని ఇద్దరిని అంతం చేయాలనుకున్నావు. నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, ఈ కుటుంబానికి తీరని నష్టం కలిగించాను. పాతిక సంవత్సరాల క్రితం పుట్టిన జ్యోత్స్న దీపలు ఇద్దరు కూడా ఒకే రోజు ఎందుకు పుట్టారో ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే జ్యోత్స్న నా కొడుకు కూతురు, దీపే సుమిత్ర దశరథుల కూతురు. జో దీపకు పట్టిన అదృష్టం జ్యోత్స్నకు కలగాలి అన్న ఉద్దేశంతోనే దీపను ఇక్కడి నుంచి దూరం చేసి నా కొడుకు కూతుర్ని తీసుకొచ్చి సుమిత్ర పక్కన పడుకోబెట్టి సుమిత్రకు కూతుర్ని సుమిత్రకు కూతుర్ని చేశాను. ఎందుకంటే శివన్నారాయణ గారు పెళ్ళయిన తర్వాత నన్ను ఎప్పుడు కూడా భార్యగా చూడలేదు. అందుకోసమనే నేను ఆయన మీద ఆయన కుటుంబం మీద కక్ష తీర్చుకోవాలన్న ఉద్దేశంతోనే నా రక్తాన్ని నా వారసురాల్ని ఇంటి వారసురాల్ని చెయ్యాలి అన్న ఉద్దేశంతో జ్యోత్స్నను అక్కడ పెట్టి ఆ ఇంటి వారసురాలైన దీపను బయటికి పంపించేశాను అని చెప్పి చెప్తుంది పారిజాతం. పారిజాతానికి దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎప్పుడు తెలుస్తుందంటే దాసు చెప్తాడు. ఎప్పుడైతే జ్యోత్స్న కాశీ విషయంలో తప్పు చే కాశీ విషయంలో హెల్ప్ చేయలేదని కాశీ కోసం క్షమాపణ అడగడానికి కొడుకు దగ్గరికి వెళ్ళినప్పుడు దాసు కాస్త నిజం చెప్పేస్తాడు. చెప్పేసేసరికి ఈ విషయం బయట పెట్టకమ్మా, నేనే ఏదో ఒక రోజు బయట పెడతాను అని చెప్పి జ్యోత్స్నను కూడా అడగదు పారిజాతం. ఎందుకంటే పారిజ జ్యోత్స్న గురించి బయటికి వస్తే పారిజాతం గురించి కూడా బయటికి వస్తుంది కదా. సో అందుకని పారిజాతం ఆ విషయాన్ని తనలోనే దాచుకుంటుంది. ఎప్పుడైతే తన కొడుకుని జ్యోత్స్న చంపాలని చూసిందో అప్పుడే పారిజాతం జో దీపే ఇంటి అసలైన వారసురాలని, జ్యోత్స్న తన సొంత మనవరాలన్న విషయాన్ని పారిజాతం బయట పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. గ్రానీ అని చెప్పనేసరికి గ్రానీని కాబట్టేనే నిన్ను ఈ ఇంట్లో పెట్టి తప్పు చేశాను, నా కొడుకునే అంతం చేసుకునేటట్టుగా నేను నిన్ను మార్చాను, సరైన సమయానికి దశరథ్ వచ్చాడు కాబట్టి నా కొడుకుకి ఏమీ కాలేదు, సరైన సమయానికి శ్రీధర్ అక్కడ నా మనవడిని కాపాడాడు కాబట్టి నా మనవడికి ఏమీ కాలేదు, కానీ నిన్ను మాత్రం నేను ఇక్కడ ఉంచదలుచుకోలేదు, నిలువెత్త నిలువెల్లా స్వార్థంతో నిండిపోయిన నిన్ను ఇంట్లో ఉంచితే ఏదొక రోజు ఎప్పటికొకప్పుడు ప్రమాదం ఖచ్చితంగా తలపెడతావు, నా వల్ల ఈ కుటుంబానికి ఇంతవరకు జరిగిన మోసం చాలు, దీప అనుభవించిన కష్టాలు చాలు, ఇక మీదట దీప కష్టాలు అనుభవించకూడదు, నన్ను క్షమించమ్మా దీప, మనవరాల్లాంటి నిన్ను కష్టాలు పాలు చేసి నా సొంత మనవరాళ్ళని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించాను. ఎంత సింహాసనం ఎక్కిస్తే కుక్క బుద్ధి పోదు అన్నట్టుగానే పాముకి పాలు పోసి పెంచితే మంచిగా మారుతుందా? అది దీనికి లాంటిదే. ఎందుకంటే జ్యోత్స్న కూడా అలాంటి మనస్తత్వమే, ఎంతమందినైనా అంతం చేయడానికి వెనకాడని మనస్తత్వం జ్యోత్స్నది. నిజమే, దీపను శౌర్యను చంపాలని చూసింది కూడా జ్యోత్స్నే. గౌతమ్ చెడ్డవాడు అన్న విషయం తెలిసే గౌతమ్తో ఎంగేజ్మెంట్కి ఒప్పుకుంది జ్యోత్స్న. ఎందుకంటే సుమిత్ర దృష్టిలో దీపను చెడ్డదాన్ని చెయ్యాలి కాబట్టి, దీపే ఆ ఎంగేజ్మెంట్ చెడగొట్టాలి కాబట్టి కావాలని మొదటిసారి ఎంగేజ్మెంట్ చేయడానికి మొదలుపెట్టింది. కానీ రెండోసారి కార్తీక్ జ్యోత్స్న నోటితో నిజాలు బయట పెట్టించాలి అన్న ఉద్దేశంతో ఎంగేజ్మెంట్ ఏర్పాటు చేశాడు. తన జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ నిజాన్ని మాత్రం బయటపెట్టి అందరి దృష్టిలో చెడ్డది కాకుండా ఉండడం కోసం చివరి వరకు ఎదురు చూస్తూ ఉంది జ్యోత్స్న. ఇంకప్పటికీ కూడా కార్తీక్ జ్యోత్స్న జీవితం నాశనం అవ్వకూడదని కావాలనే నా కొడుకుకు సాక్ష్యాలు ఇచ్చి మరీ పంపించాడు. అది కార్తీక్ అంటే. జ్యోత్స్న మనస్తత్వం అస్సలు మంచిది కాదు. జ్యోత్స్న చాలా కిరాతకంగా ఏం చేయడానికైనా వెనకాడదు. దీప శౌర్యాల మీద ఎన్నోసార్లు అటాక్ చేయించి కార్తీక్ని జ్యోత్స్న పెళ్లి చేసుకోవాలని ఎన్నో కుట్రలు చేసింది.
సుమిత్ర దశరథులను మాటలతో విడదీయాలని ఎంతో ప్లాన్ చేసింది. ఎందుకంటే కార్తీక్ జీవితంలోంచి దీప శాశ్వతంగా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి కాబట్టే ఇలా చేసింది. నిజానికి ఆ రోజు శౌర్యకు హెల్త్ ఇష్యూ ఉందన్న విషయం జ్యోత్స్నకు తెలుసు. అప్పుడు కూడా జ్యోత్స్న బేరం పెట్టింది, కోటి రూపాయలు ఇస్తాను, బావని నాకు వదిలేసేయ్, శౌర్యను కూడా కాపాడుకో, నువ్వు ఈ డబ్బులు తీసుకుని దూరంగా వెళ్ళిపో అని దీపకు బేరం పెట్టింది. కానీ దీప కట్టిన మంగళసూత్రానికి కట్టిన మనిషికి విలువనిచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళను, నా భర్తే నా బిడ్డను కాపాడతాడు అన్న ధైర్యంతోనే ఉంది. అలాంటి తన మంచితనమే నా బిడ్డను కాపాడారు కావేరి కావేరి చిన్నత్తయ్య గారు అని చెప్పి ఇంకా దీప చెప్తుంది. మొత్తం అంతా కూడా జ్యోత్స్నకు ఎగేనెస్ట్గా రావడంతో జ్యోత్స్న ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండకూడదు అని నిర్ణయించుకుంటారు. చేసిన తప్పులకి చేసిన పాపాలకి నేను కూడా ఇంట్లో ఉండను అంటూ పారిజాతం కూడా జ్యోత్స్నతో పాటు ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా సుమిత్రకైతే దీప కన్న కూతురు అనే నిజం తెలియడంతో పాటు దశరథ్ని షూట్ చేసింది దీప కాదని, దీప శౌర్యుల మీద అటాక్ చేసింది జ్యోత్స్నని, ఇంట్లో జరిగే ప్రతి సమస్యకు కారణం జ్యోత్స్నని సుమిత్ర అయితే క్లియర్గా తెలుసుకుంటుంది. కార్తీక్ అయితే మొత్తం ప్లాన్ చేయకుండానే ప్లాన్ చేసినట్టుగానే కార్తీక్ వలలో చిక్కుకుని మొత్తం జ్యోత్స్న నోట్లో ఉన్నవన్నీ తన మనసులో చేసిన పాపాలు అన్నీ కూడా బయట పెట్టేస్తుంది జ్యోత్స్న. మొత్తానికైతే జ్యోత్స్న తీసుకున్న గోతిలో జ్యోత్స్నే పడుతుంది. దీపాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని ప్లాన్ చేసి కార్తీక్ దగ్గరికి వెళ్ళేసరికి కార్తీకే జ్యోత్స్నను మాటలతో మ్యాజిక్ చేసి మెస్మరైజ్ చేసి మొత్తానికైతే నిజాన్ని బయట పెట్టించేస్తాడు. మరి ఇప్పుడు శివన్నారాయణ జ్యోత్స్నను పారిజాతాన్ని ఇంట్లోంచి బయటికి గెంటేసి ఊరుకుంటాడా, లేక చీటింగ్ కేసు పెట్టి జైల్లో పెట్టిస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్.